హలో అండి, ఈరోజు మన ఛానల్లో మన పూర్వకాలం నాటి జొన్న సంకటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన పూర్వీకులు ఎక్కువగా జొన్న సంకటి, రాగి సంకటి, జొన్న రొట్టెలు ఇలాంటివి తినే చాలా బలంగా ఉండేవాళ్ళు. ఎముకలకు మంచి పుష్టినిస్తుంది, మంచి ఆరోగ్యం, హెల్తీగా ఉండే ఈ జొన్న సంకటి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ జొన్న సంకటికి కావాల్సినవి ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్ చూపించేస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న కప్పుతోటి జొన్నల్ని నైట్ అంతా నానపెట్టేసుకున్నానండి. నైట్ నానపెట్టేసుకొని మార్నింగ్ తీసుకొని ఈ జొన్నల్ని శుభ్రంగా ఇలా కడిగానండి. మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసుకొని వడకట్టుకోవాలి. వాటర్ ఏమి లేకుండా వడకట్టుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వడకట్టుకోండి. ఈ జొన్నల్ని శుభ్రంగా నీట్గా కడిగి ఇలా వడకట్టేసుకొని జొన్న పిండితో కూడా చేసుకోవచ్చండి. అట్లా మనం ఇంట్లో కూడా జొన్నలతోటి చక్కగా నీట్గా చేసుకోవచ్చు అనమాట. ఇలా వడకట్టేసుకొని ఒక పొడి క్లాత్ మీద ఆ తడంతా పోయే వరకు ఒక 10 మినిట్స్ అలా ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోండి. ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఒక పొడి క్లాత్ మీద ఆ వాటర్ అంతా పీకేస్తుంది అనమాట. వాటర్ అంతా ఇనికిపోయే విధంగా జొన్నలు పొడి పొడిలాడే విధంగా ఒక 10 నిమిషాల తర్వాత చూడండి వాటర్ అంతా పోయి జొన్నలు ఎలా పొడి పొడిలాడుతున్నాయో. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి ఈ జొన్న సంకటి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. ఇట్లా కొంచెం మరీ బరక బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా మీడియం సైజులో ఇలా పిండి ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి జొన్నల్ని. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తున్నాను. నేను ఆ గిన్నెతోటి జొన్నలు తీసుకున్నానండి. సేమ్ దాంతో ఇప్పుడు మన కొలతలు చూపిస్తాను. ఏ గిన్నెతో అయితే మనం తీసుకున్నామో ఆ గిన్నెతో 2 గిన్నెలు నేను ఈ జొన్న పిండిలో వాటర్ పోసేస్తున్నానండి. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి దాన్ని చక్కగా. ముందుగానే ఈ పిండి అంతా ఉండలు కట్టకుండా అలా వాటర్లో కలిసిపెట్టేట్టు అలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో అదే గిన్నెతోటి మళ్ళీ 3 గిన్నెలు వాటర్ తీసుకున్నాను. ఇక్కడ 2 తీసుకున్నాను, అక్కడ 3 తీసుకున్నాను. మొత్తం ఇది 5 గిన్నెల కొలతండి. దేంతో అయితే మనం పిండి తీసుకుంటామో దాంతో 5 గిన్నెల కొలత వస్తుందన్నమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టి బాగా ఈ వాటర్ని మరిగించుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఈ నీరు మరగాలండి. మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా, ఇదిగో చూసారా వాటర్ ఎట్లా మరిగిపోతుందో, అట్లా మరుగుతున్న వాటర్లోటి మనం ఈ పిండి మిశ్రమాన్ని కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా అలా తిప్పుకుంటూ దీన్ని మొత్తాన్ని కలిపేసుకోవాలి.
దీన్ని తిప్పుకుంటూ చిన్నగా స్లోగా తిప్పుకుంటూ, ఇది కొంచెం టైం పడుతుందండి ఉడకటానికి కూడా, మినిమం 15 మినిట్స్ పైనే పడుతుంది. ఆ పిండి అంతా చిక్కబడే వరకు అలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూసారా, రెడీ అయిపోయిందండి మనకి జొన్న సంకటి. ఇట్లా మూత పెట్టి పక్కన పెట్టేస్తే అది ముద్దలాగా తయారైపోతుంది అనమాట. చల్లారిన తర్వాత ఇలా తీసుకొని ఇక ముద్ద చేసుకొని దీంట్లో కాంబినేషన్తోనైనా సరే మనం సర్వ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నాటుకోడి మునక్కాడతోటి తింటున్నాను, నాటుకోడి పులుసుతోటి జొన్న సంకటి తింటున్నానండి. సేమ్ రాగి సంకటి లాగే జొన్న సంకటి కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, హెల్దీ ఫుడ్, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తినొచ్చు. ఈ కాంబినేషన్లో పప్పు అయినా ఏదైనా పులుసులైనా ఏవైనా నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి తినండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.